అనంతపురం జిల్లా రాయదుర్గంలో సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారు. మున్సిపల్ అధికారుల పేరుతో నకిలీ కాల్స్ చేస్తూ పన్నులు కట్టాలని ప్రజలను బెదిరిస్తున్నారు. తాజాగా పట్టణంలోని పవిత్ర పెట్రోల్ బంక్ యజమానికి ఫోన్ చేసి పన్ను కట్టాలని బెదిరించారు. అనుమానం వచ్చిన పెట్రోల్ బంక్ యజమాని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డిని కలిసి విషయాన్ని వివరించారు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా పన్నులు చెల్లించాలంటూ ఎలాంటి ఫోన్ కాల్స్ చేయడం లేదని కమిషనర్ వివరణ ఇచ్చారు. ప్రజలు సైబర్ మోసాల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఒక వ్యక్తి నుంచి ఒక కాల్ వచ్చింది నాకు. రాయదుర్గ మున్సిపల్ కమిషనర్, రాయదుర్గ మున్సిపాలిటీ నుంచి కాల్ చేస్తున్నాను. మీరు ఇంతవరకు ట్రేడింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోలేదు. సో ఇమీడియట్గా మీరు ట్రేడింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుంటే తగు చర్యలు తీసుకోబడతాయని బెదిరించినట్టుగా మాట్లాడారు. కొంచెం మేము కన్ఫ్యూజ్ అయిపోయి, సరే సార్ మేము కడతాం, ఫీజు కడతాము అంటే మీరు ఇమీడియట్గా గూగుల్ పేలో చెల్లించండి, ఆపరేటర్ నెంబర్ చెప్తాను నేను, ఆ గూగుల్ పేకి అమౌంట్ సెండ్ చేస్తే మీకు వాట్సాప్ ద్వారా రిసిప్ట్ పెడతారు. మీరు ఇది నెక్స్ట్ నుంచి ఇట్లా రిపీట్ అయితే నేను ఒప్పుకొని ఈసారికి ఎక్స్క్యూజ్ చేస్తున్నానని బెదిరించినట్లు మాట్లాడారు. సరే అని నాకు డౌట్ వచ్చి కొద్దిసేపు నేను ఊరికే కట్ చేసి ఊరికే అయిపోతే మళ్ళీ కాల్ చేసి మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తాను, మీరు మీకు రిమైండ్ చేస్తే మీరు పట్టించుకోరా అని అడిగితే, నేను అడిగితే మళ్ళీ వాట్సాప్లో ఒక నెంబర్ పెట్టారు, ఈ నెంబర్కి గూగుల్ పే చేయండి అని. నాకు డౌట్ వచ్చి కొద్దిసేపు తర్వాత మళ్ళీ అలాగే ఆగితే మళ్ళీ చేసి ఈ నెంబర్ పనిచేయట్లేదు సార్ నాకు గూగుల్ పే, వేరే నెంబర్ ఉంటే సెండ్ చేయండి అంటే మీరు పట్టించుకోవట్లేదు, మీకు మీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బెదిరింపుగా మాట్లాడారు. నాకు అనుమానం వచ్చి మన మున్సిపల్ కార్యాలయంకి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఆయనకి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇచ్చాను.
మన రాయదుర్గం పట్టణానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారస్తుడు ఒక అన్నోన్ కాల్ వచ్చిందని చెప్పి మన దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వచ్చారు. 6305270329 అనేటువంటి ఒక మొబైల్ నుంచి మీ ట్రేడ్ లైసెన్స్ మాకు పెండెన్సీ ఉంది, బకాయిలను ఇమీడియట్గా ఫోన్పే ద్వారా చెల్లించండి అని చెప్పి అతనికి ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరిగింది. సో పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, మన మున్సిపాలిటీకి ఫోన్పే, గూగుల్ పే లాంటి సౌకర్యం లేదు. సో ఎవరైనా సరే బకాయిల గురించి వేరే ఇతర వ్యక్తులు మీకు ఫోన్లలో మాట్లాడినప్పుడు ఎవరూ కూడా వాళ్ళకి ఫోన్ల ద్వారా అమౌంట్ చెల్లించద్దండి. కేవలం మన ఆఫీస్లో కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో చెల్లించండి. లేదంటే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీ బకాయిలను చెల్లించి వాళ్ళ ద్వారా రసీదు చేసుకోండి. వేరే ఏ కాల్స్కు కూడా ఫేక్ కాల్స్కి రెస్పాండ్ అయ్యి మీ డబ్బులను పోగొట్టుకోవద్దండి. ఇలాంటి కాల్స్ ఏదన్నా ఉంటే ఇమీడియట్గా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి దానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోగలరు.